ఇక్కడ ఈ వివాహం జరగటం కానీ ఈ ఉపనయనాలు జరగటం కానీ జరిగింది కనుక ఈ వధువరులు కానీ ఆ వటులు కానీ ఆచంద్ర తారార్కం వంశాభివృద్ధితో ధర్మ అభివృద్ధితో వర్ధిల్లుగాక అని చెప్పి నేను ఆశీర్వదిస్తున్నాను. అంతేకాక ఇక్కడ వివాహం చేస్తున్నటువంటి వాళ్ళు ఇదివరకు నుంచి కూడా చూస్తూ ఉన్నాం. వాళ్ళు మూడు రకాలైనటువంటి విశిష్టత వహిస్తున్నారు. ఒకటి, వాళ్ళు మాస్టర్ సివివిని సకామమైనటువంటి భక్తితో కొలిచినప్పుడు వాళ్ళ గురువుని వాళ్ళకి కావలసినటువంటి ధనధాన్యాభివృద్ధి విశేషంగా హితోధికంగా లక్షల కోట్లు కురిపించాడు. ఏ విధంగానంటే అలా కోరి గురు పూజలలో విశాఖపట్నంలో వివాహం చేసుకున్నటువంటి కపుల్స్ అందరూ కూడాను ఇప్పుడు కువైట్ మొదలైనటువంటి చోట్లలో ధనం కోసం అని చెప్పి మన దేశం వదిలి ఇతర దేశాలను గుచ్చవెత్తుకునేందుకు వెళ్తున్నారు చూడండి. అలా వెళ్ళి లక్షలు ఆర్జించుకుని వస్తున్నారు వాళ్ళు. అది ఒక రకం. అంటే అమెరికాకి కానీ రష్యాకి కానీ కువైట్కి కానీ చెమ్ము పుచ్చుకుని భారతీయులు వెళ్ళడం అనేటువంటిది గత పదిహేను సంవత్సరాల నుంచి పరిపాటి అయిపోయింది. వెడితే వర్షిస్తుంది. ఎందుకంటే భారతీయులు కొనుక్కోవచ్చు అని ప్రపంచంలో ప్రతి దేశం వాడికి తెలుసు. ఏ దేశం వాడు కొనుక్కోబట్ట ఇంకో దేశం చేత కొనుక్కోబట్టం అంటూ వస్తే an Indian can be purchase, a dog can be purchase and an Indian can be purchase అని ప్రతి దేశానికి తెలుసు. అంచేత now Indian is being purchased. లక్షలు వస్తున్నాయి, డాలర్స్ వస్తున్నాయి, పెడుతున్నారు. అది కావాల్సిన వాళ్ళకి అది ఇస్తున్నారు. అది కాదు, భారతదేశంలో మనం ఉండి నోరార వేదాధ్యయనం చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి మనం ఏమన్నా సేవా సర్వీస్ చేసుకుందాం అన్నటువంటి వాళ్ళకి చేతి నిండా పని, నోటి నిండా వాక్కు ఇస్తున్నారు. అట్టా ఇస్తున్నటువంటి వాళ్ళలో మన ఇక్కడ తయారైనటువంటి వాళ్ళు మనం చూస్తున్నాం. వాళ్ళలో అట్లాంటి వాళ్ళలో బాగా అగ్రగణ్యులు ముఖ్యులు అయినటువంటి వాళ్ళలో ఒకటికి ఈ రోజున వివాహం అయింది కనుక మా సిహెచ్ఎస్ రాజు అంటే ఇతని వివాహం వినాయకుడు పెళ్లిలాగా జరిగింది. అంటే ఒక ఏడు సంవత్సరములు పట్టింది ఇతని వివాహం జరగడానికి. శ్రేయాంశ బహువిఘ్నాని అన్నారు పెద్దలు. ఇటు పైన ఏదో చాలా పెద్ద శ్రేయస్సు ఒకటి వీడి పెళ్లి వల్ల ఉంటుందని చెప్పి నేను ఆశిస్తున్నా. ఇంత ఏడు సంవత్సరాల ప్రయత్నం మీద పెళ్లి జరిగింది కనుక ఏడు ఏడు పద్నాలుగు మన్వంతరాల పని ఏదో ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒకనొక ఆధ్యాత్మిక అనుష్ఠాన పూర్వక సమీకరణము అనగా ఆచరణీయత అనేటువంటిది భారతీయతలో ఉన్నది అనేటువంటి విషయం కొంత విస్మృతం అవటానికి వీలుగా ఉన్నంతగా దినచర్య మార్పు చెందినది భారతీయులు. ఒక్కొక్కప్పుడు ఇలా ఇలా ఉండాలి, అలా జీవించాలి, ఇలాగ సోదరవర్గం ఉండాలి అని చెప్తే అలా ఉండడం సాధ్యమా? అది కేవలం ఆదర్శప్రాయంగా ఉంటుంది. ఇట్లాంటి సందేహాలు రావడానికి అనుకూలమైనటువంటి వెనుకబడిన యుగంగా ఉన్నది మన యుగం. అంటే పూర్వాభివృద్ధిని సాధిస్తున్నాం అనుకుంటూ వెనక్కి వెళుతూ ఉన్నాం. ఒక యాభై సంవత్సరాల కిందట, అరవై సంవత్సరాల కిందట ఎంత అన్యోన్యంగా ఒక గ్రామం కానీ ఒక నగరం కానీ ఉండేదో, ఇంత ఉండేది అని ఎవరన్నా చెప్తే ఇప్పుడు ఇప్పుడు వాతావరణంలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళు కట్టుకథలు చెప్పబోకండి, అలా ఉంటాం అన్నది సాధ్యం కాదు అనేటువంటి దుస్థితిలోకి దిగజారినటువంటి అర్ధ శతాబ్దిలో మనం ఉన్నాం. కారణం మనమే వాళ్ళని అలా తయారు చేసాం. పిల్లలు ఏదైనా పొరపాటు అభిప్రాయాలు ఉంటే తల్లిదండ్రులు బాధ్యులు కానీ మనమే బాధ్యులు. ఇప్పుడు చిన్నతన తరంలో ఉన్నటువంటి వాళ్ళలో ఇలాంటి ఆదర్శ జీవితము అని పిలవబడేటువంటి అనుష్ఠానపరమైనటువంటి జీవితము సాధ్యము అనేటువంటిది మళ్ళీ నిదర్శనంగా రుజువు చేసుకోవడానికి ముఖ్యంగా ఈ గురు పూజలు అనేటువంటి దాన్ని సమీకరణం చేయడానికి పనిచేసింది. ఏర్పడ్డవి దానికోసం అవునా కాదా అనేది చెప్పలేము. ఏదైనా ఒకనొక దైవ సంకల్పం అనేది మన ఆదర్శాలు, ఆశయాలు, నినాదాలు మొదలైన వాటితో ఏర్పడదు. అది ఎందుకు ఏర్పడుతుందో, ఎప్పుడు ఏర్పడుతుందో, ఎలా ఏర్పడుతుందో మనకి తెలియకుండా ప్రారంభం అవుతుంది. గురు పూజలు ప్రారంభం అవడం గుంటూరులో మేము ఉండగా పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నలుగురు, ఐదుగురు, ఆరుగురు కలిసి అగ్రహారంలో ప్రారంభం చేస్తాం. రోజు రోజు కలిసినట్లుగా ప్రారంభం చేస్తాం. రోజు అనుష్ఠానం చేసుకుంటున్నాం. ఎవరింట్లో వాళ్ళు ఏదో షోడశోపచార పూజ చేతనైనటువంటి వాళ్ళు చేసుకుంటున్నారు, లేదా దశోపచార పూజ, లేదా పంచోపచార పూజ, యోగోపచార పూజ, ఉదరోపచార పూజ, ఏది లేనటువంటి ఇంట్లో కోపచార పూజ. అంటే ఏ ఆ జీవితానికి ఒకనొక ఆరాధ్యమైనటువంటి ఒక ప్రతీక కానీ సంకేతం కానీ లేనప్పుడు జీవితం మహారణ్యప్రాయం అయిపోతుంది. అంటే ఆ పటానికో, ఈ విగ్రహానికో, ఈ కుంచకో, ఈ క్యాసెట్కో, టేప్ రికార్డర్కో, దీనికో నైవేద్యం పెట్టిన తర్వాత నోట్లో వేసుకునేటువంటి ఇల్లు ఒకలాగా ఉంటుంది, రెండు కాళ్ళ వాళ్ళు నడుస్తున్నట్టుగా ఉంటుంది. అలా కాకుండా తన పొట్టకి తాను వండుకు తినేటువంటి ఇల్లు మరొకలా. దానికి దీనికి తేడా ఏమిటి అని అడిగితే కోపగించకండి. ఇక్కడ దొరదపట్టి పోకుంటే ఈ చేత్తోనే అన్నం వండుకుంటానికి కానీ కలిగి పెట్టడానికి కానీ చంపకు తన పొట్టకు తాను వండుకునేటువంటి బ్రతుకు. తన కోసం కాకుండా ఇంకొక వారికి ఎవరికో నైవేద్యం పెడతాము, వారి పేరు నమస్కారం చేసి ప్రసాదం మేము తీసుకుంటాము అని అన్నప్పుడు ఇక్కడ ఇలా గోకుంటే కనీసం చేయి కడుక్కునే వండుకుంటుంది. అంటే సంస్కారప్రాయమైనటువంటి జీవితం అని అంటారు దానికి. ఏ గోకుంటే చేయగలుగుకోకుండా తింటే జీర్ణం కాదా అనే ప్రశ్నకి ఏమి సమాధానం ఎక్కడా లేదు ప్రపంచంలో. కొన్ని ప్రశ్నలు ఇలాంటివి ఉన్నాయి. ఎడం చేతితో తీసుకుని భోజనం చేస్తే జీర్ణం కాదా అని అమెరికా వాడును అమెరికా మానసపుత్రుడైనటువంటి ఇండియా వాడు అడుగుతారు. ఇంకో దేశం వాడు ఎవడు ఇంత తేలిగ్గా ఇంకోటి అభిప్రాయానికి గులాములు బానిసలు ఎవరు మన దేశం వాడు అయినట్లు కనుక మన దేశం వాడు ప్రశ్న వేస్తారు. అమెరికా వాడు తప్పకుండా మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళు లెఫ్ట్ హ్యాండర్స్ కనుక ఏ చేత్తో తింటే ఏమిటి అనేటువంటి ప్రసక్తి ఉంది. కానీ ఏ చేత్తో తిన్నా జీర్ణం అవుతుంది. అలాగే మరొక ప్రశ్న వేశారు, వేస్తున్నారు, వివాహం చేసుకోకపోతే దాంపత్యం నడవదా? తప్పకుండా నడుస్తుంది, పిల్లలు కూడా పుడతారు, పందికి పుడుతున్నారు, కుక్కకి పుడుతున్నారు, మనకి పుడుతున్నారు. కానీ తేడా ఏమిటి అనేది మనం గమనించుకోగలిగిన రోజు నుంచి ఆ తేడా పేరే సంస్కారము అని అంటారు. సంస్కారం కలిగినటువంటి ఇంట్లో మీరు అడిగి పెడితే కనిపించేటువంటి శుచి శుభ్రం వేరు, అంటే క్లెన్లీనెస్ వేరు. అది లేని చోట్ల కనిపించేటువంటి నీట్నెస్ అంటే పసందు పసాన్ వేరు. నీట్నెస్ ఎంత ఉన్నప్పటికీ క్లెన్లీనెస్ లేనటువంటి చోట నరజన్మకు పరిశుద్ధి. దానికి దీనికి తేడా తెలియదు. నీట్నెస్ కి క్లెన్లీనెస్ కి తేడా ఏనుగుకు ఏనుగుకు ఉన్నంత తేడా. స్నానం చేయకపోయినా సరే మన వాసన బయట వాడికి కొట్టకుండా కాస్మెటిక్స్ వేసుకుని జీవించేటువంటి తుచ్చ జీవితం పేరు నీట్నెస్ అంటారు. అంటే టేబుల్ మీద అంటుపడ్డా సరే కడకన్నా తుడిచేస్తే తేలిగ్గా పోయేటువంటి షీట్ వేసుకున్న పేరు నీట్నెస్ అంటారు. దానికి క్లెన్లీనెస్ కి సంబంధం లేదు. బ్యాక్టీరియా మొదలైనటువంటివి రోగ కారణాలు అనేటువంటిది సైంటిఫిక్ గా మాకు బాగా తెలుసునని ఏ నవీన శాస్త్రానికి కోతలు పోస్తూ ఉన్నదో అలాంటి బ్యాక్టీరియా మన మీద పనిచేయకుండా ఫిజికల్ గాను మెంటల్ గాను పనిచేసేటట్లుగా పరిశుద్ధి పొందేట్టుగా ఉండేదాన్ని క్లెన్లీనెస్ అని అంటారు. దానికి సంబంధించకుండా గుర్రము గాడిద పైకి ఒకలాగే కనిపించేట్టుగా అట్టు పెట్టుకునే డ్రెస్ మొదలైన వేసుకునేదాన్ని నీట్నెస్ అని అంటారు. క్లెన్లీనెస్ కోసం ఇవ్వబడినటువంటి దాన్ని ఆచారకాండ అని అంటారు. ఆచారం అంటే ఆచరణకు సంబంధించినటువంటి సదాచారకాండ అని కూడా అంటారు. ఆ సదాచారకాండ మనకు పెద్దలు ఇచ్చి వెళ్ళినప్పుడు ఆ ప్రకారం మనం జీవిస్తూ ఉన్న రోజుల్లో ఇందాక నేను చెప్పినటువంటి సోదర వర్గం అనేటువంటిది, సోదరత్వం అనేటువంటిది ఉండే భూమి మీద ఉన్నటువంటి నరజీవరాశులందరూ కూడా భూమి తల్లి, ఆకాశం తండ్రి, వారిద్దరికి పుట్టినటువంటి బిడ్డలను ఏకోదరం అనేటువంటి దృష్టితో జీవించినటువంటి సంస్కృతి అనేది మొదలకు ఉంది. ఆయంలో ఇదిగో ఈ భూమి అనేటువంటి గోవు, ఆ పైన ఆంబోతు ఉన్నది. ఈ గోకి ఆబోతుకి పుట్టినటువంటి ఈ గిత్త దూడలే ఈ సృష్టిలో జీవరాశులంతా అని ఋగ్వేదం చెబుతూ ఉంది. అంటే కొన్ని లక్షల సంవత్సరాల కిందట ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టి ఈ రోజుకి పెడుతుంది, అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నవాళ్ళు పెడుతుంది, రేపు మళ్ళీ అర్థం చేసుకునే వాళ్ళు వచ్చిన తర్వాత పెడుతుంది. ఈ మధ్యన చేతకాకపోతే అట్లా మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది, మళ్ళీ ముందుకు వస్తుంది. అది ఋగ్వేదం. అంటే ఋగ్వేదమన్నా యజుర్వేదమన్నా లైట్ అంటే ఏమిటంటే మేల్కొన్నంతసేపు మనకి వెలుతురిస్తుంది, మనం నిద్రపోయినప్పుడు వెలుతురు ఇవ్వకపోయినా మనం వెలుగు వచ్చేటప్పుడు వెలుతురిస్తుంది. అది వెలుతురు అనేటువంటి మాట కాదు, మనం వెలిగిస్తే వెలిగేది కాదు. వెలుగు మరొక్క పేరు అఖిల విద్యలకు అని ఇందాక కొటేషన్ ఇచ్చారు మా శరభయ్య శర్మ గారు. అది ఎక్కడిదో తెలిసి ఉంటుంది. సుందరకాండ అనువాదం చేస్తూ ఉండగా ఆంజనేయ స్వామి సముద్రలంఘనం చేయబోతూ ఉదయిస్తున్న సూర్యుని వంక నుంచి అంజలి ఘటించి సూర్యుడిని అన్నాడట, వెలుగు మరొక పేరు అఖిల విద్యలకు అని. చాలు ఆ ఒక్క వాక్యం ధ్యానం చేస్తే విశ్వనాథ సత్యనారాయణ గారు సుందరకాండ అనువాదం చేస్తూ ప్రారంభం చేసినటువంటి మొదటి వాక్యం. ఆ వాక్యం ఇంగ్లీష్లో ఇస్తే చాలా మంది వెస్ట్ లో మెడిటేట్ చేస్తారు. నాకు తెలుసు. వెలుగు మరొక పేరు అఖిల విద్యలకు అని. తెలుగులో ఇస్తే మనం మెడిటేట్ చేయంగానే సత్యనారాయణ గారి సుందరకాండలో మనకు చాలా మందికి తెలియదు. తెలియకపోవడమే తెలుగుదనం. చూసారా, కృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద రాశాడని తెలియకపోవడంలోనే ఉంది తెలుగు. వాడు రాశాడని చెప్పిన కృష్ణదేవరాయలు శివాజీ మొదలైనటువంటి వాళ్ళ గురించి పేజీలు క్రమక్రమంగా తగ్గించి హిస్టరీలో ఎత్తేయనివ్వటం, మనం ఎత్తేయటం కాదు, ఒకడు ఎత్తే ఎత్తేయిస్తూ ఉంటే మనం ఎత్తేయనివ్వటం, దీంట్లోనే పెరుగుదనం ఉందని. పాతిక సంవత్సరాల కిందట హిస్టరీ పుస్తకాలు చూసి ఇప్పుడున్న హిస్టరీ పుస్తకాలు చూస్తే శివాజీ అనేది గవర్నమెంట్ ఎగనెస్ట్ గా రెవల్యూషనరీ కనుక వాడి చరిత్ర ఎత్తేసాం అని అంటే హౌస్ అనుకునే నపుంసకం మన దగ్గర తప్పు ఉంది కానీ ఎత్తేసిన వాడిని అంటే ప్యాసివ్ గా గ్రో అవడం అనేటువంటి ఒక నపుంసకత్వం జాతికి చెదపట్టినట్టు. అంటే మనం ఇన్వాల్వ్ అవ్వడం అని రెండు వేల రూపాయలు జీతం పుచ్చుకునేటువంటి వాడు కూడా నపుంసకుడుగానే ప్రవర్తిస్తున్నాడు. సిగ్నేచర్ మనం వేయడం ఎందుకు, లేకపోతే లాడ్జ్ the file అని అంటున్నాడు. అలాంటి నపుంసకమైన జాతి ఏకైక భారత జాతి ఒక్కటే ఈనాడు ఇరవై శతాబ్దంలో ప్రపంచంలో ఇంకెక్కడా కనిపించదు. ధర్మం కోసం కానీ, న్యాయం కోసం కానీ, పది మంది మంచి కోసం కానీ, నీతి కోసం కానీ ఇన్వాల్వ్ అయ్యేవాడు మిగతా జాతుల్లో ఉన్నారు. నినాదం చేసేటువంటి తుచ్చులం మన జాతిలో ఉన్నామని తేడా.
భారత జాతికి మిగతా జాతికి తేడా ఏంటంటే మిగతా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు, మన వాడు నినాదం చేస్తాడంటే రెస్పాన్సిబిలిటీ మనకు అక్కర్లేదు, అరుద్దాం. గోడ మనకు కాకపోతే వాడు గోడ మీద రాస్తారు. గోడ మీద నినాదాలు ఎందుకు రాస్తామంటే మనకి కాదు కనుక. ప్రపంచంలో ఇంత నీచమైన జాతి ఎక్కడా లేదు. మన జాతి ఒకటే ఒక ఇరవై శతాబ్దం. కానీ ఇంత ఉచ్చమైనటువంటి జాతి ఒకనాడు ఎక్కడా లేదు ప్రపంచంలో. జ్ఞానభిక్ష పెట్టినటువంటి జాతి మన జాతి. అయితే వాళ్ళని చూసి మనం మూతులు లాగుతూ ఉండడానికి మాత్రం ఏమి అర్హత కలిగి లేము ఈ రోజున. మనం కూడా పది మతాలతో పాటు ఒక మతం కింద, క్రైస్తవ మతము, మహమ్మదీయ మతము, బౌద్ధ మతముతో పాటు హిందూ మతం పెట్టుకుని మనం కూడా వేరుపడ్డాం. అంటే నలుగురితో పాటు చిల్లరలో ఒకటమయ్యాం. కానీ సనాతన ధర్మము, శాశ్వత ధర్మము అనేటువంటి ఏదైతే వేదంలో ఇవ్వబడ్డదో దాన్ని చూసేందుకు కానీ శుద్ధిగా చదువుకునేందుకు కానీ కావాల్సిన స్వేచ్ఛను మనంతట మనం బుద్ధిపూర్వకంగా తగ్గించుకుంటున్నాం. పోనీ వేదం చదువుకుందాం అంటే నేనే వేదం చదువుకునేందుకు అనేటువంటి కోరిక తెచ్చుకుంటున్నాను, చదువుకుంటుంది తప్పించుకుంటాను వీలవుతుంది కదా అని. తర్వాత ఉపనయనం అయిన తర్వాత కూడా వేదం చదువుకుంటున్నాను మానేస్తూ ఎవరన్నా ఉపనయనం కాకముందు వేదం చదువుకుంటుంటే చదవచ్చా అని అడుగుతున్నాం. అంటే మనతో పాటు వాడు కూడా మానేయాలని కోరుతున్నాను కానీ మనం కూడా చదువుదామని కోరటం. మరి పురుషులము ఉపనయనం అయిన వాళ్ళం, వివాహం అయిన వాళ్ళం, వేదం చదవడం లేదని మనకు తెలిసి స్త్రీలు వేదం చదువుతున్నారంటే చదవచ్చా అని అడిగేటువంటి హిపోక్రసీ ఒకటి మనం నేర్చుకుంటున్నాం. కూడని పని కనుక అయినట్లయితే మనం ఉపనయనం అయి ఉండి వేదం చదవకుండా ఉండటం కూడని పనే కదా. ఎగ్గొట్టడమే కూడని పని చేయడం కన్నా చదవటం నేర్చుకుంటామే కూడని పని చేయవచ్చు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అంటే సందేహం ఇందాకే పొద్దున ఒక ఇద్దరు నాకు వెలిగించారు, స్త్రీలు పురుష సూక్తం చదువుతున్నారు, స్త్రీ సూక్తం చదువుతున్నారు, మంత్రపుష్పం చదువుతున్నారు, ఇది తగునా అని. పురుషులు మానేయడం ఎగ్గొట్టడం తగునా అని చెప్పి అడుగుతున్నారు. సిగ్గు లేకుండా ప్రశ్న వేసిన వారిని ఇక్కడే ఉన్నారు వేసిన వారు. నిజంగా సిగ్గు లేకుండా మానేయడం మనం తగునైతే సిగ్గు లేకుండా శాస్త్రాన్ని వ్యతిరేకంగా వ్యతిరేకంగా వేదం నేర్చుకుంటే తగునని చెప్పి నేను మీకు ఆలోచిస్తున్నాను. అన్ని రిస్కులకి మేము సిద్ధపడే బయలుదేరాం. కానీ పండితవాదాలు చేయడం, గెలిచిన వాళ్ళు సింహతలాటాలు వేయించుకుంటాం, ఇట్లాంటి అకాడమీ అవార్డులు మొదలైనటువంటి నపుంసక విషయాల కోసం మేము బయలుదేరలేదు. ఇక్కడ జీతాలు ఉద్యోగాల కోసం బయలుదేరలేదు. పొద్దున ప్రశ్న వేసిన వారిని నేను ఈ రోజున సమాధానం చెబుతున్నాను. ఏదైనా ఉందంటే.